Hello super moms, welcome to our channel. ఈరోజు వీడియోలో రామల్లకోట తిరునాళ్ళ అంటారు కదా, జాతర, అది ఎలా సెలబ్రేట్ చేసాము, అక్కడ ఏమేమి స్పెషల్ అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ జాతరకి నేను ఫస్ట్ టైం వెళ్ళాను. ఎప్పుడు మాకు హాలిడేస్ దొరకవు కాబట్టి జాతర తిరునాళ్ళ అయిపోయినాకనే వెళ్ళేవాళ్ళము. కానీ ఈసారి ముందుగానే వెళ్ళాము. అక్కడ ఫస్ట్ డే శ్రీ వెంకటేశ్వర స్వామి లక్ష్మీ పద్మావతి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆ రోజు నుంచి ఇక్కడ జాతర విశేషాలు జరుగుతాయి. ఒక వారం వరకు రోజు ఒక్కొక్క రకమైన ఊరేగింపు, ఒక్కొక్క రకమైన విశేషాలు అక్కడ ఏం జరుగుతాయి అనేది ఎంత సాధ్యమైతే అంత వీడియో చేశాను. అవన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇది శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము, రామళ్ళకోట. ఈ దేవస్థానం విశేషం ఏంటి, ఇక్కడ స్తంభాలు ఎలా ఉన్నాయి, ఇది ఎలా కట్టారు, దీనికి కట్టినప్పుడు కట్టిన వాళ్ళకి కూలీ ఎలా ఇచ్చారు అనేది నేను ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను లాస్ట్ ఇయర్ అక్కడికి వెళ్ళినప్పుడు. ఆ వీడియో లింక్ దీని కింద ఇచ్చింటాను, మీరు చూడవచ్చు. ఎప్పుడు అక్కడ కళ్యాణోత్సవం జరుగుతుంది కదా, ఆ నెక్స్ట్ డే నుంచి దేవుని ఊరేగింపు వస్తుందంట. అలా అంటే ఇలా పల్లకిలో దేవుని మూర్తులు పెట్టి ఊరేగింపు వస్తుంది. ఇలా ఊరేగింపు వచ్చినప్పుడు దేవుడు వచ్చాడు అనేసి ప్రతి ఒక్కరూ ఇంటి ముంద దేవుడు ఆగుతాడు. అప్పుడు ఇక్కడ ఇలా హారతి ఇస్తారు. ఇవన్నీ మా పిన్ని వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు అన్నీ మా ఇండ్లే ఇవి. ఆ ఇల్లు అయిపోగానే ఇంకొక ఇంటి వాళ్ళు రెడీగా ఉంటారు. ఇలా హారతి ఇచ్చుకుంటే ఏమన్నా దేవుని బ్లెస్సింగ్ మాకు దొరుకుతాయనేసి ఇక్కడ హారతి ఇస్తుంటే చూడండి, అక్కడ ముందు ఇంటి వాళ్ళు కూడా ఇలా తట్టబెట్టుకొని నించున్నారు. ఇలాగే రోజు ఒక రకమైన వాహనంలో 9 రోజులు 9 వాహనంలో వస్తాడంట. అది లేట్ నైట్ వస్తుంది కాబట్టి నేను ప్రతి ఒక్కటి షూట్ చేయడానికి కాలేదు. అదైనాక నెక్స్ట్ డే జాతర అనగానే అక్కడ బాణాలు విడుస్తారు. మేము కూడా ఇంటి ముందు ఇడిచాము. అలాగే ఆ రోజు దేవునికి పూలమాలలు వెళ్తాయంట. ఆ రోజు చాలా బాణాలు విడిసి పూలమాలలు దేవునికి సమర్పిస్తారంట. తర్వాత నెక్స్ట్ డే నుంచి ఇంకా పిండి వంటకాలు చేసుకుంటారు. మా కుశలతను ఏం చేసినా మధ్యలో వస్తూనే ఉంటుంది. ఇక్కడ మా పిన్ని వాళ్ళ ఇంట్లో కర్జికాయలు చేసాము. చేస్తుంటే మా కుశల ఏదైనా తాగడానికి అడిగితే షుగర్ కేన్ అంటే చెరుకు పాలు తెచ్చారు. ఇప్పుడు పల్లెటూరు అయినా సరే షుగర్ కేన్, లస్సీ, మరి ఫాస్ట్ ఫుడ్, అన్ని నూడిల్స్ ఈ అన్నీ దొరుకుతున్నాయి ఇప్పుడు. అప్పుడైతే ఏం దొరకలేకుండే, ఇప్పుడు ప్రతి ఒక్కటి దొరుకుతుంది. అన్నీ తినుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంకా కర్జికాయలు చేసాము. ఇలాగే అత్రాసాలు, వడియాలు, అన్ని రకమైన స్వీట్స్ చేసుకుంటారు. తర్వాత ఇక్కడ పూల తోటలు చాలా ఉన్నాయి. అందుకని మా పిన్ని పూలు తెప్పించింది. ఎంత కట్టినా పూలు అయిపోతలేవు, అన్ని పూలు తెచ్చింది. మేమైతే మనసారా పూలు పెట్టుకున్నాము డైలీ. ఈ పూల తోటలు కూడా దగ్గరే ఉన్నాయి, అది కూడా వీడియో చేశాను నేను లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు. అది కూడా ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఇప్పుడు చూడండి, వన్ డే బిఫోరే అందరూ ఒకే రోజే మెహందీ వేసుకోవాలంటే కాదు కదా, గోరెంటాకు అంటారు కదా తెలుగులో. ఆ గోరెంటాకు వేసుకోవాలంటే ఈ పాప మా చెల్లెలు అవుతుంది, ప్రవీణ అని, మా బాబాయ్ కూతురు. తను మెహందీ చాలా బాగా వేస్తుంది. నేను వేసుకుని చూసి మా కుశల నాకు వేయి అంటే తనకు కూడా మెహందీ వేసాను. చూడండి ఎంత బాగా వేసుకుంటుందో. ఇంకా నెక్స్ట్ డే తిరునాల పనులు స్టార్ట్ అయినాయి. అక్కడ ఏ ఇలా పండగ జరిగినా సున్నం రాస్తారు. పొయ్యిలు వాడకపోయినా సరే పొయ్యిలకి ఇలా సున్నం పూసి బొట్లు పెట్టి ముగ్గులు వేసేది. ఇంకా పల్లెటూరులో అలాగే నడుస్తూనే వచ్చింది. దాని తర్వాత ఇంటి ముందు పేడలో కొద్దిగా కలర్ వేసి ఇలా అలికి ముగ్గులు పెడతారు. ఈరోజు ఎలాగా జాతర అంటే పండగలాగా కదా, ఇంకా అందరికీ welcome చేసినట్ల ఒక కలర్ఫుల్ ముగ్గులు వేస్తే బాగుంటుందని మా అమ్మాయి ఆ ముగ్గుకి కలర్ వేసి పికాక్ దింపింది చూడండి. అందులో welcome రాసి అందరికీ welcome చేసింది. ఇలా ఏమైనా స్పెషల్ డే రోజు ఇలా ఇంటి ముందు వేసుకుంటే చాలా బాగుంటుంది. మేమొక్కరే కాదు, ప్రతి ఒక్కరు మంచి మంచి ముగ్గులు వేశారు. తర్వాత ఇంకా పండగ స్టార్ట్ అయిపోయింది. పండగ అంటేనే గుర్తుకొచ్చేది బచ్చాలు కదా. బచ్చాలు అది పూర్ణం మిక్సీకి వేస్తే బాగుంటుందని మా పిన్ని అంటే మా చిన్నమ్మ ఇలా రోలకేసి రుబ్బుతుంది అనమాట, టేస్టీగా వస్తాయి బచ్చాలు అని. ఇప్పుడు చూడండి తను ఎంత ఈజీగా బచ్చాలు చేస్తుందంటే అసలు చేసినట్టే ఉండదు. ఈజీగా ఒక పూర్ణం పెట్టి లడ్డూలాగా చేసుకుంటుంది. తర్వాత ఇలా ప్లాస్టిక్ పెట్టి అసలు బాగా చేసేస్తుంది. దీనికి కాంబినేషన్ ఏం బాగుంటుంది బచ్చాలకి అంటే మ్యాంగోస్ సీకణ్ణి అంటాం మా సైడు, అది మ్యాంగోస్ జ్యూస్ బాగుంటుంది, అది కూడా చేస్తున్నాము. ఇక్కడ ఇంకా పూజ అయిపోయింది. వంట అవ్వంగానే నైవేద్యం కూడా చేసేసి, ఎలాగూ పండ్లు తెచ్చాడు మహేష్, సీకణిగానే చేస్తే బాగుంటుందనేసి సీకణి చేసాము. దాంతోపాటు నెయ్యి, పాలు, ఇంకా బచ్చాలకి కాంబినేషన్ అంటే వంకాయ కదా, వడియాలు, అప్పడాలు, మజ్జి మిరపకాయలు, అన్నం, సారు. పండగ స్పెషల్ అంటే ఇదే భోజనం కదా. ఇంకా భోజనం చేసుకొని ఇక్కడ ఈవినింగే తేరు ఎక్కుతారనమాట. రథోత్సవం జరుగుతుంది, నైట్ వరకు ఉండదు. ఇంకా ఈవినింగ్ రెడీ అయ్యి వచ్చేసాము. ఇక్కడ మా పెద్దనాన్న ఇంటి ముందు నుంచి తేరు వెళ్తుంది కాబట్టి ఇక్కడ ఇంటి పైకి వచ్చాము. చూడండి సూర్యుడు కూడా అస్తమిస్తున్నాడు. సూర్యాస్తం అయ్యే లోపలే ఈ రథాన్ని లాగుతారంట. అందుకని మేము తొందరగా వచ్చేసాము. మేము వచ్చే లోపే మిద్దె అంతా నిండిపోయింది.
ఇంకా అక్కడ కూర్చొని అంతా వీడియో తీస్తున్నాను. ఇక్కడ మా బాబాయి, మా వారు ఈ జనాల్లో ఉన్నారు. వారు కూడా మీకు అందరికీ హాయ్ చెప్తాడు. చూడండి, నాకు తెలుగు కొంచెం అంతంతే, ఏదైనా గ్రామర్ మిస్టేక్ ఉంటే సర్దుకోండి. ఇంకా ఇలా తేరు లాక్కొని వెళ్ళారు. ఈయనే మా పెద్దనాన్న, తన మనవరాలతో ఫోటోలు దిగాడు. ఇంకా అంత లోపల తేరు కూడా రిటర్న్ వచ్చేసింది. రిటర్న్ వచ్చిన తర్వాత ఇంకా అందరూ ఇంటికి వచ్చేసాము. ఇంకా ఎలాగో ఒక ఫోటో దిగుదాము, వీడియో తీసుకుందామని తీసుకుంటుంటే తేరు ఎగ్గేటప్పుడు అక్కడ కరెంట్ తీసేస్తారు. ఇది ఛార్జింగ్ లైట్తో తీసుకున్నాం కాబట్టి అంత బ్రైట్నెస్ రాలేదు. ఇప్పుడు కరెంట్ వచ్చాక తీసుకోవాలంటే ఇంక అంతసేపు పిల్లలు ఎవరు ఓపిక ఉండదు. ఈయన మా నాగరాజ్ బాబాయ్ అని, ఆమె లక్ష్మీ పిన్ని, వాళ్ళిద్దరు అబ్బాయిలు సాయి మరి వినోద్, అందరు కలిపి ఫోటోలు వీడియోలు తీసుకున్నాము. మా కుశల అయితే వీళ్ళకి చాలా బాగా పొందుకొని పోయింది. ఈ పాప చూడండి, ప్రవీణ అని చెప్పాను కదా, నాకు గోరెంటాకు వేసింది. వాళ్ళ వదినతో కూడా కొన్ని వీడియోస్ ఫొటోస్ అన్నీ తీసుకున్నాము. లాస్ట్ చివర్లో అన్ని ఫొటోస్ నేను పెట్టాను, మీరు మిస్ చేయకుండా చూడండి. ఇంకా నెక్స్ట్ డే గాజులు వేసుకుందామని మేము జాతరలోకి వచ్చేసాము. గాజులు వేసుకొని చాలా వెరైటీస్ ఆఫ్ గాజులు వచ్చాయి. ఏ తీసుకోవాలో ఏ తీసుకోకూడదో తెలియనంతగా వచ్చేసాయి. ఇంకా కుశలకైతే మరిన్ని ఆట సామాన్లు కొనుక్కున్నాను. కుశలను వదిలిపోయాం కదా, తనకేమని తేవాలని ఇలా గోటు గాజులు తెచ్చాము. మా సైడ్ గోటు గాజులు దొరికే తక్కువ. తనకు చూడండి ఆ గాజులు చూసి ఎంత ఎగ్జైట్ అయిందో. మా కుశల స్పెషల్ ఏంటంటే, నీవు 5 రూపీస్ తెచ్చినా, 50 రూపీస్ తెచ్చినా, 500 తెచ్చినా, 5000ది తెచ్చినా తను హ్యాపీ మటుకు ఫుల్ హ్యాపీనెస్గా ఉంటుంది. చిన్నది పెద్దదనేం లేదు, తనకు కొత్తదైతే చాలు, అంత హ్యాపీగా ఫీల్ అవుతుంది. గాజులు వేసుకున్న తర్వాత ఇలా బొమ్మ చూడండి పెట్టుకొని వచ్చింది. మమ్మీ ఇంతసేపు వదిలిపోయావు కదా అంటే, నీకు సర్ప్రైజ్ అంటే చూడండి ఎలా కళ్ళు మూసుకునిందో. వాళ్ళ మమ్మీ కూడా తనకు ఒక దిల్ది ఒక పిల్లో తెచ్చింది. ఇంకా తర్వాత మరి ఈవినింగ్ మరి తిరునాళ్ళకి వెళ్ళాము. తిరునాళ్ళ అంటే అంతే కదండి, ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు వెళ్ళేదే ఒక పని. అక్కడ పాన్ చాలా బాగా స్పెషల్గా కడతారంట, స్వీట్ పాను. అది కట్టించుకొని అందరు పాన్ తిన్నాము. తర్వాత పిల్లల్నల్లా తీసుకుపోయి ఇలా గేమ్స్ వచ్చింటాయి అక్కడను, ఈ గేమ్స్ మొత్తం ఆడించాము. మనకి ఏది నచ్చితే అది తిన్నాము, ఏది చూస్తే అది షాపింగ్ చేసాము. చాలా బాగా 1 వీక్ ఎలా ఎంజాయ్ చేసామంటే చెప్పలేము, అంత చాలా బాగా ఎంజాయ్ చేసి ఈ జాతరని మేము సెలబ్రేట్ చేస్తున్నాము. అయినంత నేను వీడియోలో అప్లోడ్ చేశాను. ఇలాగండి మా రామలకోటలో జాతర జరిగింది, మేము ఇలా జరుపుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, అలాగే నలుగురికి షేర్ చేయండి అని చెప్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మీరు ఈ చివరి వరకు నేను అన్ని ఫొటోస్ వేసాను, ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. Bye, thank you.